అరే చింటుగా, ఓం శాంతి.
ఓం శాంతి అన్నా.
చింటూ, బాబా ఈరోజు ఏం చెప్తున్నారో తెలుసారా? మన తండ్రి మనం వేసే పూలను కానీ ఇంకా మిగతా వాటిని కానీ స్వీకరించరంట. పూలను ఎందుకు స్వీకరించరో తెలుసారా? మనమేమో పూజలుగా పూజారులుగా అవుతాము, కానీ మన తండ్రి పూజలుగా పూజారిగా అవ్వరంట. ఈ సంగం యుగంలో మనం కూడా మాలలను ధరించకూడదంటరా.
అన్నా, తల్లి తండ్రుల హృదయ సింహాసనాన్ని ఎవరైతే గెలుస్తారో వాళ్ళే భవిష్యంలో సింహాసన అధికారులుగా అవుతారంటన్నా. అద్భుతమేమంటే పిల్లలు తల్లి తండ్రుల పైన కూడా విజయాన్ని ప్రాప్తి చేసుకుంటారంటన్నా. పరిశ్రమం చేసి మాత్పితల కన్నా ముందు వెళ్ళిపోతారంటన్నా.
చింటూ, బాబా ఈరోజు ఇంకా ఏం చెప్తున్నారో తెలుసారా? ఇప్పుడేమో ఎన్నో రామాయణాలు, మహాభారతం అని ఇంకా ఎన్నెన్ని గ్రంథాలు రాస్తారు కదరా. భగవద్గీతను కూడా రాశారు. డ్రామానుసారంగా ఇవన్నీ తయారవ్వాల్సిందే అంట. కానీ భగవంతుడి గురించి యథార్థమైన పరిచయం ఎవరికీ తెలియదంట. అందుకే బాబా మనల్ని పరంధామం నుండి వచ్చి ఇప్పుడు చదివిస్తూ ఉన్నారంటరా. భారతే ఒకప్పుడు కొత్త ప్రపంచంగా ఉండింది, సత్యుగం అని మనం పిలుస్తూ ఉండిన్నాము. ఇప్పుడు అదే భారత్ పూర్తిగా పాతదిగా అయిపోయిందిరా. అందుకే దీన్ని పాత ప్రపంచం అని అంటారు. మళ్ళీ ఇదే కొత్త ప్రపంచంగా అవుతుంది. కొంతమంది కొత్త ప్రపంచాన్ని సాక్షాత్కారాల్లో చూస్తారంట. కొత్త ప్రపంచానికి మాలికులుగా లక్ష్మీనారాయణలు అవుతారు. ఆది సనాతన దేవీ దేవత ధర్మం ఉంటుంది. ఇంకా ఏ ధర్మాలు అక్కడ ఉండవంటరా.
అన్నా, దేహాభిమానాన్ని వదిలేసి ఆత్మాభిమానులుగా అవ్వాలంటున్నా. మళ్ళీ కర్మేంద్రియాల ద్వారా తండ్రి మనకి ఏమైతే శిక్షణ ఇస్తున్నారో దాన్ని ధారణ చేయాలంటన్నా. మనమైతే ఈ కళ్ళతో ఈ శరీరం యొక్క తండ్రిని చూస్తూ ఉంటాము, నడుస్తూ తిరుగుతూ వాళ్ళని చూస్తుంటాము. కానీ మనము మన బుద్ధి నుండి శివ తండ్రిని మాత్రమే తలంపు చేయాలంటన్నా. తండ్రినే అన్నీ చేస్తారు అని తెలుసుకోవాలి. ఈ బ్రహ్మ ద్వారానే బాబా మనకి అన్నీ చదివిస్తారు. ఈ కళ్ళకి బ్రహ్మ బాబా కనిపించొచ్చు, కానీ బుద్ధి మాత్రం శివ తండ్రి వైపు పెట్టాలంటున్నా. శివబాబానే లేకపోతే బ్రహ్మ బాబా ఏం చేస్తారు? వీళ్ళల్లో శివ తండ్రి ఉన్నారని వాళ్ళు మనకి చదివిస్తున్నారని అర్థం చేసుకోవాలి.
చింటూ, మనకు పరంపిత పరమాత్మ తప్ప ఇంకెవ్వరూ రాజయోగాన్ని నేర్పించలేరంట. వాళ్ళు మాత్రమే ఇప్పుడు వచ్చి మనకు గీతా జ్ఞానాన్ని తెలియజేస్తూ ఉన్నారు. సత్యుగంలో ఈ జ్ఞానం ఉండదు, ప్రాయలోపం అయిపోతుంది. అక్కడ జ్ఞానంతో అవసరం ఉండదంటరా.
జ్ఞానము బాబా మనకిప్పుడు ఎందుకు ఇస్తున్నారంటే దుర్గతిలో ఉన్న మనల్ని సద్గతిలోకి తీసుకెళ్ళడానికి జ్ఞానాన్ని ఇస్తారంటరా. జప తప దాన పుణ్యాలు ఇవన్నీ భక్తి మార్గానికి చెందిన మాటలంట. ఇప్పుడు మనము సత్యమైన జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉన్నాము. బాబా మనల్ని సద్గతిలోకి తీసుకెళ్ళడానికి జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నారు.
అన్నా, ఇప్పుడు ఆత్మ యొక్క రెక్కలు ఇరిగిపోయాయి. అందరూ రాతి బుద్ధి గలవారిగా అయిపోయారంటన్నా. ఇప్పుడు రాతి బుద్ధి వాళ్ళ నుండి పారస బుద్ధి వాళ్ళగా చేయడానికి బాబా మళ్ళీ వస్తారు. ఇక్కడైతే ఎంత జనసంఖ్య ఉందన్నా, ఈ సంసారం అంతా ఆవాలు నిండినట్టు నిండిపోయిందంటన్నా. ఇప్పుడు ఇదంతా సమాప్తి అయిపోతుంది. సత్యుగంలో ఇంత జనసంఖ్య ఉండదు. కొత్త ప్రపంచంలో చాలా వైభవము, మళ్ళీ జనసంఖ్య కూడా తక్కువగా ఉంటుందంటన్నా. ఇక్కడైతే ఇంతమంది మనుషులున్నారు, తినడానికి కూడా దొరకదు. ఇది పాత ప్రపంచమైంది, మళ్ళీ కొత్త ప్రపంచంగా అవుతుంది అని బాబా చెప్తున్నారన్నా. అక్కడ ప్రతి ఒక్కటి కొత్తదిగా ఉంటుంది. స్వర్గం, బహిష్ట, దేవతల ప్రపంచం, ఈ పేరు వింటేనే ఎంత మధురంగా అనిపిస్తుందన్నా. పాతదిని వదిలి కొత్త దాన్ని వైపుకు మనసు పెట్టాలంటన్నా.
రే చింటూ, బాబా హారాన్ని ఎందుకు స్వీకరించారో తెలుసారా? బాబా ఏమో పూజ్యులుగా పూజారులుగా అవ్వరు కదా. అంతేకాకుండా బాబా నిరాకారుడు, జ్యోతిర్బిందు. అలాంటప్పుడు హారాన్ని ఎలా స్వీకరిస్తారు? మనమేమో బ్రహ్మ బాబాకు హారం వేస్తే మన దృష్టి అంతా బ్రహ్మ బాబా వైపు వెళ్ళిపోతుంది. అందుకే బాబా ఏం చెప్తున్నారంటే, మీరు హారాన్ని నాకు ధరింపజేయాల్సిన అవసరం లేదు, మీరు కూడా ఇప్పుడు ధరించాల్సిన అవసరం ఉండదు అని బాబా చెప్తూ ఉన్నారా. మన తండ్రి మన విధేయుడు, శివబాబా మన ప్రియమైన తండ్రి, అంతేకాకుండా శిక్షకుడు. ఇంకా బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, నేను మీ సేవకుడిని అని చెప్తున్నారా.
అన్నా, ఈ పాత ప్రపంచంలో ఆత్మ మళ్ళీ శరీరము రెండు పతితంగా అయిపోయాయి. 9 క్యారెట్ల బంగారం ఉంటే 9 క్యారెట్ల ఆభరణాలే తయారవుతాయి. అందుకే ఆత్మనెప్పుడు మనము నిర్లేపి అని అనుకోకూడదంటున్నా. ఈ జ్ఞానము మనకి ఇప్పుడే దొరుకుతుంది. మనము అర్ధకల్పము 21 జన్మల కోసం ప్రాలబ్ధాన్ని పొందుతాము అన్నప్పుడు మనం ఎంత పురుషార్థం చేయాలి కదన్నా. కానీ బాబా చెప్తున్నారు, పిల్లలు పదే పదే మర్చిపోతారు. శివతండ్రి బ్రహ్మ బాబా ద్వారా మనకు శిక్షణ ఇస్తారు. బ్రహ్మ ఆత్మ కూడా వాళ్ళనే తలంపు చేస్తుంది. బ్రహ్మ, విష్ణు, శంకరులను సూక్ష్మవతన వాసులు అని అంటారు. తండ్రి మొదట సూక్ష్మ సృష్టిని రచిస్తారు. నిర్వాణధామము సర్వశ్రేష్టమైన ధామము.
రే చింటూ, బాబా ఈరోజు మనకి ఇంకా డ్రామా గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
డ్రామా అంటే ఇక్కడ మనం చేసే ప్రతి ఒక్క కర్మ షూటింగ్ జరుగుతుందంటారా. ఎంత పర్ఫెక్ట్గా షూటింగ్ జరుగుతుందంటే ఇప్పుడు ఒక్కొక్క పక్షి ఎగిరేది కూడా షూటింగ్ జరుగుతుందంట. ఒక్కసారి సినిమా షూటింగ్ జరిగినాక ఎన్నిసార్లు మనం ప్లే చేసుకొని చూసినా సేమ్ సీనే ఉంటుంది కదా, అలాగే ఇది కూడా అని బాబా చెప్తూ ఉన్నారా. గాలిపటం ఎగరడం కూడా షూటింగ్ జరుగుతుందంట, పక్షి ఎగిరేది కూడా షూటింగ్ జరుగుతుందంట. ప్రతి ఒక్క సెకండ్ సెకండు ఏది మిస్ కాకుండా అంతా పర్ఫెక్ట్గా షూటింగ్ జరుగుతుందంటరా. అందుకే ఈ డ్రామా యొక్క సెకండ్ సెకండ్ యాజ్ it ఈస్గా రిపీట్ అవుతుందంట, ఒక్క సెకండ్ కూడా మారదు అని బాబా చెప్తూ ఉన్నారు. కానీ అందరూ భగవంతుడి ఆజ్ఞ లేకుంటే ఏమీ జరగదు, ఒక ఆకు కూడా కదలదు అని అంటారు కదా. బాబా ఏం చెప్తున్నారంటే ఇదంతా డ్రామాలో ఫిక్స్ అయి ఉంటుంది, ఆకు కదలడం కూడా డ్రామాలో ఫిక్స్ అయి ఉంటుంది. అంతేకాని భగవంతుడు ఆజ్ఞనిచ్చి ఆకుని కదిలేలాగా చేశారు అని కాదు అని బాబా చెప్తున్నారా.
అన్నా, గడియారం గంట యొక్క ముళ్ళును చూపిస్తారు. కలియుగం యొక్క అంత్యము, సత్యుగం యొక్క ఆది, ఆ రెండిటి మధ్యలోనే సంగమయుగం ఉంటుంది. ఇప్పుడు ఈ పాత ప్రపంచంలో ఎన్ని ధర్మాలున్నాయో, తర్వాత కొత్త ప్రపంచంలో ఈ ఏ ధర్మాలు ఉండవు. మనకు సదా తండ్రినే చదివిస్తున్నారు. మనము ఈశ్వర విద్యార్థులము అని గుర్తు పెట్టుకోవాలంటేనా. భగవాను వాచ, నేను మిమ్మల్ని రాజులకు రాజులుగా చేస్తాను అని బాబా చెప్తున్నారన్నా. రాజులు కూడా లక్ష్మీనారాయణులను పూజిస్తారు అన్నప్పుడు వాళ్ళని పూజ్యులుగా చేసేది కూడా బాబానే. ఎవరైతే పూజ్యులుగా ఉండేవాళ్ళు వాళ్ళే ఇప్పుడు పూజారులుగా అయిపోయారంటన్నా.
చింటూ, బాబా కూడా పూలను స్వీకరించరు, మనం కూడా స్వీకరించకూడదు అని బాబా చెప్తున్నారు కదా. మరి ఇంకా ఎవరు స్వీకరించాలో తెలుసారా? బాబా ఏం చెప్తున్నారంటే ఈ దేవీ దేవతలు పూలను స్వీకరించవచ్చు, ఎందుకంటే వాళ్ళ శరీరం కూడా పవిత్రంగా ఉంటుంది, ఆత్మ కూడా పవిత్రంగా ఉంటుంది. అందుకే వాళ్ళు మాత్రమే స్వీకరించడానికి అధికారులు, హక్కుదారులు అని చెప్తున్నారా.
అన్నా, మనము సింహాసనాధికారులుగా అవ్వాలని బాబా చాలా పరిశ్రమం చేసి మనల్ని యోగ్యులుగా చేస్తారు. ఇప్పుడు తండ్రి హృదయరూపి సింహాసనాన్ని గెలిస్తే భవిష్యం యొక్క సింహాసనానికి అధికారులుగా అవుతాము. ఇప్పుడు మనం పురుషార్థం చేయాలి. నర నుండి నారాయణుడిగా అయ్యే పురుషార్థం చేయాలి. ముఖ్యంగా ఒకటే గురి, ఒకటే ధ్యేయం ఉంది. రాజధాని కూడా ఇప్పుడు స్థాపన అవుతూ ఉంది. అందులో చాలా పదవులు ఉంటాయి. మనము మాయ పైన గెలిచే పూర్తి పురుషార్థం చేయాలి. గృహస్థంలో ఉండే వాళ్ళు కూడా అందరినీ చాలా ప్రీతిగా నడిపించాలంట. అంటే ట్రస్టీగా అయి ఉండాలంటన్నా.
రే చింటూ, బాబా ఈరోజు ఈ ప్రపంచానికి ఒక టైటిల్ ఇచ్చారు. ఇది ఏడ్చే ప్రపంచం అంటారా. ఇక్కడ ప్రతి ఒక్క విషయానికి ఏడుస్తూ ఉంటారు. ఒకవేళ బయటికి ఏడ్చకపోయినా మనసులో ఏదో ఒక సంకల్పాలు డిస్టర్బ్ చేస్తూనే ఉంటాయి. అలా ఏడుస్తూ ఉంటారు ఎప్పుడు. అందుకే బాబా దీనికి ఏడ్చే ప్రపంచం అన్న టైటిల్ ఇచ్చారా. కానీ బాబా మనల్ని ఇప్పుడు సత్యుగానికి పంపిస్తూ ఉన్నారు. అక్కడ 21 జన్మల వరకు మనకు ఎటువంటి రోగము రాదు, నిరోగులుగా ఉంటాము. రే చింటూ, ఇక్కడ ఎవరైనా శరీరం వదిలితే ఎంతగా ఏడుస్తారు కదా, సత్యుగంలో అలా జరగదంట. అందుకే బాబా మోహజీత్ కథను ఎగ్జాంపుల్గా చెప్తూ ఉన్నారు.
అన్నా, మన తండ్రి ఎంత మధురాతి మధురమైన వాళ్ళు కదా. మనం సదా మధురమైన వస్తువును తలంపు చేస్తాము. ఎలాగైతే ప్రియతముడు ప్రియురాలిని ప్రీతి చేస్తారు, వాళ్ళలో వికారం కోసం ప్రీతి ఉండదు. కేవలం ఒకరిని ఒకరు చూస్తూ ఉంటారు. కానీ మనం ఆత్మలము పరమాత్మ తండ్రి జతలో యోగాన్ని జోడిస్తాము. తండ్రి ఎంత జ్ఞానసాగరులు, ప్రేమసాగరులు అయ్యారు. ఈ పతిత ప్రపంచంలో పతిత శరీరంలో వచ్చి మనల్ని ఎంత శ్రేష్ఠులుగా చేస్తున్నారు. మనుషుల నుండి దేవతలుగా కూడా చేస్తారు అనే గాయనం కూడా ఉంది కదన్నా. సెకండ్లో వైకుంఠానికి వెళ్ళిపోతాము. సెకండ్లో ఇదే గురి ధ్యేయమైంది. అందుకోసం మనము విద్యాభ్యాసం చేయాలి అన్నా.
చింటూ, మనము ఈరోజు ఏం ధారణ చేయాలంటే మన తండ్రి హృదయ సింహాసనాధికారులుగా అయ్యే పురుషార్థాన్ని చేయాలిరా. పరివారంలో మనము ట్రస్టీగా ఉండాలి, అందరినీ ప్రీతితో నడిపించాలి, మోహాజీతులుగా అవ్వాలి అని బాబా ఈరోజు చెప్తున్నారా. మన యోగ బలంతో ఆత్మను స్వచ్ఛంగా చేసుకోవాలి. ఈ కళ్ళతో ఏం చూస్తున్నా కూడా మన బుద్ధి మాత్రం తండ్రి వైపునే ఉండాలంటారా. ఒక్క తండ్రిని స్మృతి చేస్తూ ఉండాలి. మనం పూలను స్వీకరించేది కాదు, సుగంధభరితమైన పుష్పాలుగా అవ్వాలంట.
అన్నా, బాబా మనకు ఈరోజు ఏం వరదానం ఇస్తున్నారో తెలుసా? జవాబ్దారి యొక్క శ్రేష్ఠ ఆత్మ భవాని వరదానాన్ని ఇస్తున్నారు. మనం శ్రేష్ఠ ఆత్మలుగా అవ్వాలంటే మన చంచలం అనే వృత్తిని పరివర్తనం చేసుకోవాలంటన్నా. పరివర్తన చేసుకొని వాయుమండలాన్ని సతోప్రధానంగా తయారు చేయాలంట.
అలాగెవరైతే చేస్తారో వాళ్ళే జవాబ్దారీ యొక్క శ్రేష్ఠ ఆత్మలంటన్నా. అన్నా, ఇంకా మనం బేహద్ వైరాగ్యులైతే అప్పుడు పిల్లలాటలు చేయమంటన్నా. సరే అన్నా, ఓం శాంతి. ఫ్రెండ్స్, ఈరోజు కూడా మా Murali డిస్కషన్ విన్నారు కదా. మాకు ఇంకా బాగా మురళిని కామెంట్ బాక్స్లో ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి. మీ అందరికీ కూడా అన్న చింటిగాడి తరపున ఓం శాంతి.